కార్పొరేటర్ కొణతాల నీలిమ భాస్కర్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న పెద్దలు నీలబాబు గారు, గ్రామస్తులు అందరూ చాలామంది ఉన్నారు. అందరికీ పేరు పేరున మండల నాయకులు, మండలం నుంచి వచ్చిన నాయకులకి, స్థానిక అక్క చెల్లెళ్ళకి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ గ్రామంలో అభివృద్ధి గురించి నేను ఎప్పుడు రోడ్లు వేస్తాను, మీకు గుడి కడతాను, బడి కడతాను అనే వాగ్దానాలు చేస్తే అది మీ గ్రామం ఇంకా తరలింపుకు నోచుకునే పరిస్థితి ఉండదు. ఇక్కడ డబ్బులు అడిగామనుకోండి, అభివృద్ధి అడిగామనుకోండి, అది వెనకబడిపోతుంది. శక్తి వంచన లేకుండా నేను ఏ బాధపడతానో తెలియదు కానీ 6 నెలలు తిరగకుండా మిమ్మల్ని తరలించే బాధ్యత మాత్రం నాది. ఎట్టి పరిస్థితుల్లో అన్ని వేదికల మీద ముఖ్యమంత్రి గారితో, అది అమరావతి అవ్వచ్చు, అసెంబ్లీ అవ్వచ్చు, ఇక్కడ జిల్లాలో మీటింగ్ అవ్వచ్చు, మొన్న కలెక్టర్ ఆఫీస్ మీటింగ్ అవ్వచ్చు, అన్ని వేదికలు కూడా అసెంబ్లీలో మాట్లాడే మీరు అందరూ చూశారు. అంటే నాకు టాప్ ప్రయారిటీ ఏమిటి అంటే ఉద్యోగాలు, ఉపాధి, తాడి తరలింపు, పంచగ్రామాల సమస్య. ఇవి నేను ఎమ్మెల్యేగా నా పదవికి న్యాయం చేశానన్న తృప్తి నాకు వచ్చేది ఏంటి అంటే ఈ సమస్యలు తీర్చినప్పుడు. తాడి తరలింపు అనేది మీ చిరకాల కోరిక, మీ అవసరం, అది ప్రభుత్వం కూడా గుర్తించింది. తప్పకుండా 3 రోజుల్లోనే మళ్ళీ కలెక్టర్తో నిన్న మొన్న కూడా మాట్లాడటం జరిగింది. 3 రోజుల్లో మళ్ళీ నేనుగా కలెక్టర్, నేను జాయింట్ కలెక్టర్ కానీ కలెక్టర్ కానీ విజిట్ చేస్తున్నాం. చేసి ఆ రోజు ఒక నిర్ణయం తీసుకుని మీ అందరినీ కూడా తీసుకుని వెళ్ళి మనం ఏంటి, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం, ఎలా చేయాలనుకుంటున్నాం అన్న దాని మీద మళ్ళీ సుదీర్ఘంగా కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ పెట్టుకుని ప్రక్రియ స్టార్ట్ చేస్తానని చెప్పి మీకు మాటిస్తా ఉన్నా. ఇదేది కూడా మీ ఊరు వచ్చానను మీకు నచ్చేలాగా మాట్లాడాలనే కాదు. ఇది మీ అబ్బాయి పెళ్లి ముందా తాడి తరలింపు ముందా అంటే తాడి తరలింపే ముందని చెప్పారు. ఎందుకంటే తాడి అనేది నా ఇంటి సమస్య అనేది నేను తీసుకున్న సందర్భం. తప్పకుండా మా అక్క చెల్లెమ్మలకు మాటిస్తా ఉన్నాను. మిమ్మల్ని ఒక ప్రశాంతమైన వాతావరణంలో షిఫ్ట్ చేసి మీతో శభాష్ అనిపించుకోవాలన్న తపన నాకు కూడా ఉంది. అది త్వరలో నెరవేరుస్తానని మీకు మాటిస్తా ఉన్నాను. మన భాస్కర్ ఇలా పెట్టానన్నా, ఇలా అంటే మంచినీళ్ళు కాబట్టి ఓకే, ఇంకా రోడ్లు గట్రా పెట్టకు, ఎందుకంటే మమ్మల్ని ఇక్కడే ఉంచేస్తున్నారా అని చెప్పి వాళ్ళు అనుకుంటారు అని చెప్పి భాస్కర్ కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు చెప్పాను నేను, ఇంకా రోడ్లు గట్రా ఏం పెట్టొద్దు భాస్కర్, త్వరలో తరలించేస్తామని చెప్పి. మా ఫస్ట్ ప్రయారిటీ 1 నుంచి 100 వరకు తాడి తరలింపే, అదే పని చేస్తాను. తరలించడమే కాదు, మీరు వెళ్ళిన కాలనీలో మంచి మౌలిక వసతులు, మంచి రోడ్లు, ప్లానింగ్ సిటీ లాగా డ్రైన్స్, అలాగే కాలనీ అంటే ఇలా ఉండాలి అని చెప్పి మీరు ఇరువాడ, అచ్యుతాపురం ఇరువాడ దగ్గర 2 గ్రామాలు తరలించాము. ఆ 2 గ్రామాలు ఎలా ఉంటాయంటే మీరు ఒకసారి చూస్తే తెలుస్తుంది. అంటే ఆ విధంగా అన్ని వసతులు, ఇది లేదు అనేది లేకుండా మీ కాలనీ ఏర్పరిచే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. తప్పకుండా ప్రభుత్వం కూడా, ఈ కంపెనీ కూడా ఆ ల్యాండ్ బిల్లింగ్ విషయంలో కానీ ఏదన్నా అడ్డంకులు మనం ఆపాం కాబట్టి వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. ఏది ఇంకా మెటీరియలైజ్ అవ్వకుండా మీకు చెప్పను, కానీ వాళ్ళు కూడా బాధ్యతలు చేస్తున్నాం, వాళ్ళ వాటా కూడా తీసుకుంటున్నాం. అన్ని రకాలుగా కూడా మనం ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఒక మంచి కార్య ఈ మాట చెప్పే అవకాశం నాకు నీలిమా భాస్కర్ గారు ఇచ్చారు. ఈ ఓపెనింగ్ పెట్టి మనస్ఫూర్తిగా మీకు అభినందనలు. ఎందుకంటే తాడి గ్రామానికి నేను ఏదో చేస్తున్నాననే మాట ఆ గ్రామం నడిబొడ్డు నుండి చెప్పాలనుకున్నాను. ఆ అవకాశం ఈరోజు కలిగింది. తప్పకుండా ఒక వారం రోజుల్లోపే, ఒక రోజు ముందు మీకు చెప్తాను. స్థానిక నాయకులందరూ అందుబాటులో ఉండండి. మనం సైట్ విజిట్, కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉంటుంది. వారం రోజుల్లోనే మీకు నేను డేట్ టైం కూడా చెప్తానని మరొకసారి తెలియజేస్తూ అందరికీ నమస్కారం. మీ అపూర్వమైన స్వాగతానికి, మీ సత్కారానికి ఎప్పుడూ మర్చిపోను. నా బాధ్యత మరింత పెంచింది మీ స్వాగతం. మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.